hanumakonda అడిషనల్ కలెక్టర్ జిల్లా ఉన్నతాధికారి స్థాయిలో ఉండి అవినీతి సొమ్ము తిని ఖమ్మం జైల్లో చిప్పకూడు తింటాడు. వెంకటరెడ్డి hanumakonda అడిషనల్ కలెక్టర్, అతనికి అదనపు బాధ్యతలుగా డిఈఓ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఒక ప్రైవేట్ స్కూల్ లైసెన్స్ను రెన్యువల్ చేయడానికి 60,000 రూపాయల అవినీతి సొమ్ము తీసుకుంటూ ఈ వెంకటరెడ్డి ఇంకో జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఏసీబీకి దొరికిల్లు. ఇంతేనా ఇంకేమైనా ఉన్నదని ఏసీబీ వాళ్ళు ఈ వెంకటరెడ్డి సొంతింట్లో, హైదరాబాద్ నాగోల్లో ఉండే సొంతింట్లో, అట్లనే హన్మకొండలో ఉండే అద్దె ఇంట్లో తనిఖీలు చేయగా 30 లక్షల రూపాయల క్యాష్, కొన్ని ల్యాండ్ డాక్యుమెంట్లు, బ్యాంక్ లాకరు, ఫారెన్ లిక్కర్లు అన్ని దొరికినాయి. వాటిని జప్తు చేసి నిన్న ఏసీబీ కోర్టులో ప్రవేశపెడితే మనోని అవినీతి చూసిన న్యాయస్థానం ఖమ్మం జిల్లాకు పంపించింది. ఇతనితో పాటు senior assistant, junior assistant Khammam జిల్లాలో చిప్పకూడు తింటారు. ప్రజల సొమ్ము తిన్న అధికారులు ఏదో రోజు అట్లా చిప్పకూడు తినాల్సిందే ప్రజలారా. అయితే మన అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి అవినీతి ఇంత అంతా కాదు ప్రజలారా. మనం చరిత్ర చూసుకుంటే 1995లో డిప్యూటీ తహసీల్దార్ గా స్టార్ట్ అయిన మనం జర్నీ ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ దాకా వచ్చింది. అంచెలంచెలుగా ఎట్లా ఎదిగిండో అదే విధంగా అవినీతి సొమ్ము కూడా ఎదిగింది. ఆల్రెడీ మనం మీద నల్గొండ తహసీల్దార్ మీద ఉన్నప్పుడు ఏసీబీ దాడులు అయినాయి. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని అప్పుడే ఏసీబీ కేసు ఉన్నది, ఇంకా అది నడుస్తున్నది. అట్లనే జనగాం ఆర్డీఓ ఉన్నప్పుడు ఒక గ్రామంలో మొత్తం ల్యాండ్ లేపేసి వెంచర్ చేసి దాన్ని సొమ్ము చేసుకున్నాడు. ఇంకా హనుమకొండ అడిషనల్ కలెక్టర్ అయినప్పటి నుండి కూడా భూసేకరణ, నాలా కన్వర్షన్, రైస్ మిల్లర్ల దగ్గర దోపిడీ, ఎక్కడ సందు దొరికితే అక్కడ డబ్బు దొబ్బి దొబ్బి ఇప్పుడు చిప్పకూడు తింటాడు ప్రజలారా ఈ వెంకటరెడ్డి అనే కలెక్టర్. ఏదో దేవుని దయ వల్ల జాబ్ వచ్చింది, మంచిగా వేసుకుంటూ ఉండక తిని తిని ఎంత తిన్నా వీళ్ళకి సరిపోదు ప్రజలారా. అట్లా ఈ వెంకటరెడ్డిదే తప్పు కాదు ప్రజలారా, సమాజంది కూడా చాలా తప్పు ఉన్నది. ఎందుకనంటే ఏ పని తొందరగా కావాలన్నా లంచాలు ఇచ్చుడు అలవాటు చేసినాక కూసున్న సీట్ కాడికి డబ్బులు వస్తా ఉంటే వాళ్ళు ఆ లంచాలు తీసుకోకుండా మంచిగా పని చేస్తారా? కాబట్టి ఇందులో సమాజానికి కూడా ఖచ్చితంగా తప్పు ఉన్నది. ఇట్లాంటి అవినీతి చేసే అధికారులను పట్టిస్తున్న ప్రజలకు విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున సెల్యూట్ చేస్తున్నాం ప్రజలారా. ఇంకా చాలా మంది కోపం ఉంటుంది, ప్రతి గవర్నమెంట్ అధికారి లంచం అడిగే అవినీతి చేసే అధికారి మీద వాళ్ళందరూ పట్టియలేకపోతే, ఇక పట్టించే ప్రక్రియ తెలియకున్నా అంత ధైర్యం చేయలేకపోయినా మా విద్యార్థుల రాజకీయ పార్టీకి సంప్రదించండి ప్రజలారా. కింద డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఈ అవినీతి చేసే అధికారులను మేము పట్టించి జైల్లో కూర్చోబెడతాం. జీతాలు సరిపోతలేవా వాళ్ళకు? ప్రతి పనిలో ప్రజల రక్తం తాగుతాళ్ళు. ఈ కలెక్టర్ వెంకటరెడ్డి అరెస్ట్ అవుతూ నిన్న కలెక్టర్ ఆఫీస్ ముందు గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించిన భూసేకరణలో భూములు కోల్పోయిన రైతు బాధితులు టపాసులు కాల్చి సంబరపడ్డారు. అవినీతి చేసేటోడు మా దగ్గర లంచం అడిగిండు, మాకు న్యాయం చేయలేదు, మా భూములు ఇచ్చినా సరైన ధర ఇయ్యలేదని చెప్పి వాళ్ళు టపాసులు పేల్చి సంబరపడ్డారు. అంటే ఈ వెంకటరెడ్డి అనేటోడు రైతులను ఎంత బాధ పెట్టిండో మనం చూడొచ్చు. ఈ అవినీతి చేసిన సొమ్మంతా వెంకటరెడ్డి దగ్గరనే ఆగదు ప్రజలారా. ఈ వెంకటరెడ్డి నుండి విద్యాశాఖ మంత్రి ఎవరున్నారో మన అందరికీ తెలుసు. ఇట్లా చిన్న స్థాయి నుండి కలెక్ట్ అయిన సొమ్మంతా పై స్థాయి మంత్రులు, ముఖ్యమంత్రి దాకా పోతుంది ప్రజలారా. మంచి అవినీతి సొమ్ము తిని అలా కొంత భాగం మనకు ఓటుకు రోటు రూపంలో ఇస్తే మనం గాల్లో ఎగురుతాం ఎలక్షన్ ముందు రోజు. ఈ సిస్టమ్ బంద్ కావాలంటే ప్రజలందరూ ఏకమై అవినీతి చేసే అధికారికి అడ్డుకుంటేనే ఈ సిస్టమ్ బంద్ అవుతుంది ప్రజలారా. సమాజం మారే ఛాన్సెస్ ఉంటాయి ప్రజలారా. మీకు ఎవరైనా లంచం అడిగినా మీ పనులు గవర్నమెంట్ ఆఫీసులలో ఆపుతున్నా కూడా మా విద్యార్థుల రాజకీయ పార్టీకి కాంటాక్ట్ అవ్వండి. మీ పేరు బయటికి రాకుండా అధికారులను పట్టించి జైల్లో కూర్చోబెడతామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి.